Hello guys, welcome back to my channel Sai channel creations. అందరికీ happy Dasara. మార్నింగ్ నుంచి వర్షం చూడండి ఇలాగే పడుతుంది. గుడికి వెళ్దామంటే అస్సలు ఖాళీ కుదరట్లేదు, ఖాళీ ఉంచట్లేదు. వాన అలా పడుతూనే ఉంది, చాలా చిరాగ్గా. చూశాను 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 టెన్ థర్టీ అయింది. ఇంకా మనం ఆపంగా పక్కూర్లో దేవి తల్లిని పెట్టారు. మా ఊర్లో దేవి తల్లిని పెట్టడానికి మాది చాలా చిన్న ఊరు, అసలు ఆ మ్యాచ్ బాక్స్ కూడా దొరకని ఊరు. సో ఇక్కడ మా ఊర్లో రామాలయం తప్ప ఏ టెంపుల్ కూడా లేదు. సో మేము పక్కూరు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ నుంచి పక్కూరు అట్లీస్ట్ టూ కిలోమీటర్స్ అయినా పడుతుంది. నడుచుకొని వెళ్తున్నాం. ఎంత వర్షంలో ఎవరైనా బండి పైన తీసుకెళ్ళాలన్నా ఎవరినైనా లిఫ్ట్ అడగాలన్నా వాళ్ళు కింద నుంచి మీదకి చూస్తారు. సో మేమే వెళ్తాం అన్నమాట. మేము స్టార్ట్ అయ్యాం. నాకు తెలిసి అక్కడికి నడుచుకొని వెళ్ళేసరికి అవుతుందా టైం ఎంత అవుతుంది? ఒక ఇప్పుడు టెన్ థర్టీ అయింది కదా, ఓ హాఫ్ అన్ అవర్ నడిచామనుకోండి ఒక లెవెన్ అవుతుంది అనుకుందాం.
Ten thirty.
అంతలోపు మీరు ఉన్నారు కదా, మీతో ముచ్చట్లు పెట్టుకుని అలా వెళ్ళి దర్శనం చేసుకుని హ్యాపీగా వచ్చేస్తాం. ఇప్పుడు మా దసరా ఎలా అవుతుందని నేనైతే గెస్ చేయలేదు. ఈ రోజు ఫుల్ వర్షం ఎలా పడుతుందని అస్సలు అనుకోలేదు. లేకపోతే ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు వెళ్ళి దేవతలు దర్శనం చేసుకుని వచ్చేసేదాన్ని. ఈ రోజు వరకు వెయిట్ చేసి అలా వర్షంలో వెళ్ళడం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏం చేస్తాం. అయినా గైస్, మీ వైపు వర్షం పడుతుందా? మా వైపు ఇదిగోండి ఫుల్ వర్షం. మీ మీ ఏరియా సైడ్ వర్షం పడుతుందో లేదో నాకు తెలీదు. కానీ గైస్ తెలంగాణ సైడ్ అయితే బతుకమ్మలు ఆడతారు కదా, మా సైడ్ అలా ఉండదు. బతుకమ్మ ఆడాలని నాకు ఎప్పటి నుంచి ఆశ, కానీ ఇక్కడ అలా అవ్వదు కదా. అక్కడైతే ఎంచక్క బతుకమ్మ ఆడతారు. నాకు అటు సైడ్ ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నా బాగుండు, నేను వెళ్ళి బతుకమ్మ ఆడదాను. అది ఆంధ్ర సైడ్ బతుకమ్మ అది అవ్వదుగా. సో మేము వెళ్ళి గుడికి వెళ్ళి అర్చన అభిషేకాలు చేయించుకొని వచ్చేసి ఏమైనా స్పెషల్స్ వండుకొని తినేయడమే మా దసరా. మిస్ చేశాను మిస్ చేశాను సైకిల్ ఉంటే సైకిల్కి, బైక్ ఉంటే బైక్కి పూజ చేసుకోవడమే మా దసరా, అంతే. ఇదే మా Dasara pandaga. మేము ఎలా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారు? అటు సైడ్ వాళ్ళు బాగానే చేసుకుంటారులేండి. మా ఇంట్లో అయితే మేము అలాగే చేసుకుంటాం Dasara pandaga. ఏ వెహికల్స్ అలా వస్తూనే ఉన్నాయి. ఒక్కడైనా లిఫ్ట్ ఇచ్చినా బాగుండు. ఎంత వర్షంలో నడుస్తున్నా ఒక్కడికైనా లిఫ్ట్ ఇవ్వాలని లేదు. ఏం చేస్తాం. అయ్యా వాన ఇంకా పెరిగిపోయింది.
అయ్యయ్యో సగంలో ఉండిపోయామే, వర్షం ఎక్కువైపోతుంది. ఆ బస్సు వస్తుంది, ఇప్పుడు తప్పుకోవాలి. Wait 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 go. అబ్బా ఎప్పుడో పూర్వకాలంలో ఇలా నడుచుకుని వెళ్ళేవారు ఫ్రెండ్స్,
ఇప్పుడు మళ్ళీ మేము
ఇప్పుడు మేము వెళ్ళాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఒక సైకిల్, ఒక స్కూటీ ఏం లేకుండా సిగ్గులేదు మాకు ఇలా నడుచుకొని వెళ్ళడానికి. అందరూ విచిత్రంగా చూస్తున్నారు గొడుగులు వేసుకుని నడుచుకుని వెళ్తుంటే. అసలు ఇంత దూరంలో టెంపుల్ పెట్టుకొని ఎవరైనా ఇలా నడుచుకుని వెళ్తారా? మేము వెళ్తాం. అది ఏమంటారు, మా క్రియేటివిటీ, మా ఐడియా,
టెక్నాలజీ
ఏమంటారు టెక్నాలజీ. ఏ మళ్ళీ నాకు సరిగ్గా అన్న రావట్లేదు, ఏం చేస్తాం, మా పరిస్థితి అలా ఉంది. మరి మీరు కూడా చూసి నవ్వద్దు. కరెక్ట్గా సెంటర్ దగ్గరికి వచ్చాం, ఇప్పుడు ఇంకా సగం దూరం ఉంది. అదో అదిగో అదిగో అదే అదే బస్ స్టాప్. మా ఊర్లో ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ బస్ స్టాప్ దగ్గరికి వచ్చి ఆటో కానీ బస్ కానీ ఎక్కాలి. వెహికల్ ఉన్నాడు ఎలా అయినా వెళ్ళిపోతాడు, మాలాంటి నడుచుకొని వచ్చినాడు అలా వెళ్ళాలి, తప్పదు. చోడవరం టు చీడికాడ వెళ్ళే మెయిన్ రోడ్ గాయస్. వర్షం పడుతుంది, ఒక్కరు లేరు గాయస్, మేమే ఉన్నాం. ఇదిగో ఈ పిల్ల చూడండి, మేమిద్దరమే మేమిద్దరమే నడిచి వెళ్తున్నాం. ఇది ఇటు ఇటు చెరువు, ఇటు పొలాలు, మధ్యలో రోడ్డు, రోడ్లో మేము
ఆ రోడ్డు మీద మేము
వచ్చాం వచ్చాం చీడికాడ వచ్చాం, చీడికాడ సెంటర్కి వచ్చాం. అమ్మ లైన్ ఎంత ఉందిరా బాబు.
లోపల భవనాలు ఖాళీ చేయించండి తొందరగా.
గైస్ లైన్ చూడండి ఎంత ఉందో.
లోపల భవనాలు ఖాళీ చేయించండి. పూజ అయిపోయినంటే అవసరమైతే రెక్కడుకు లాగండి, పర్లేదు. పూజ చేసి వెనకాతల బోల్డు మంది ఉన్నారు, తడిసిపోతున్నారు భవన్లు. వాతావరణం బాగలేదు,
అయ్యయ్యో
వాతావరణం బాగలేదు, బయట వర్షంలో తడిసిపోతున్నారు కాబట్టి ముందు పూజ చేసిన భవనాలు తొందరగా.
అక్కడికి పోలే. ఏ బుడికి ఎన్నిసార్లు లడ్డు తెచ్చుకుంది ఇంతవే? ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్ దర్శనం. చూడండి ఎంత లైన్ ఉందో.
తమ్ముడికి
నా జీవితం ఇంకెక్కడ ఉన్నా. అమ్మయ్య వచ్చాం. అయ్యా దర్శనం అయిపోయింది గాయస్, బయటకు వచ్చాం. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలియదు కానీ ఒక టూ అవర్స్ పట్టింది దర్శనానికి. అయిపోయింది, ప్రసాదం మెక్కుతుంది.
చూసావా నువ్వు?
దర్శనం అయిపోయింది గాయస్, ఇంటికి వెళ్ళిపోతున్నాం గాయస్.
దర్శనం అయిపోయింది కాబట్టి.
హాయ్ గాయస్, ఆ బస్ స్టాప్ వరకు లిఫ్ట్ అడిగేసి వచ్చాం గాయస్. అక్కడి నుంచి ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం గాయస్. మా దర్శనం అయిపోయింది.
ఇప్పుడు వర్షం ఆగిపోయింది, దర్శనం అయిపోయింది, వర్షం ఆగిపోయింది.
దర్శనం అయిపోయింది.
What a rhyming. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుల్గా మంచిగా తిని బజ్జోని రెస్ట్ తీసుకోవడమే అయిపోయింది.
కొంచెం తిని బెడ్డేసి
మా దర్శనం అయిపోయింది ఈరోజు. మా దసరా అయిపోయింది గైస్, దర్శనం అయిపోయింది, మా దసరా అయిపోయింది కదా. ఇంటికి వెళ్ళిపోతున్నాం guys. Bye bye guys. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్, మర్చిపోకండి.